రసహృదయులైనటువంటి మిత్రులందరికీ శుభ శుభోదయం. మీ అందరికీ Dual Tone Singer ఛానల్ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1964వ సంవత్సరంలో మూగమనసులు చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి చక్కని భావ గీతానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహాదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన అమర గాయకులు గురుదేవులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించిన పాడుతా తీయగా చల్లగా అనే పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా చల్లగా. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది. కలలే మనకు మిగిలిపోవు కలిమి వరకు, కలలే మనకు మిగిలిపోవు కలిమి వరకు. ఆ కలిమి కూడా దోచుకుని దొరలు ఎందుకు? పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా చల్లగా. గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు, ఉండమన్న ఉండవమ్మ సానాళ్ళు.
గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ సానాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గురుతులు. పాడుతా తీయగా సల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా సల్లగా. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలసిపోతది. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలిసిపోతది. సావు పుటకలేని దమ్మనేస్తమన్నది, సావు పుటకలేని దమ్మనేస్తమన్నది. జనమ జనమ కది మరీ గట్టి పడతది. పాడుతా తీయగా సల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా సల్లగా.
ఈ పాట యొక్క సాహిత్యం మీద, సంగీతం మీద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి గీతంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరకు హృదయపూర్వక ధన్యవాదాలు.